నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu శీర్షికలు ఈరోజు మీకు కొబ్బరి జున్ను చూపిస్తాను. కొబ్బరితో తయారు చేసినటువంటి జున్ను అన్నమాట. ఇది జున్ను అంటే మన జున్ను పాలతో చేసిన జున్నులా కాదు కాదు, ఇది సంథింగ్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇది ఎక్కువగా పల్లెటూళ్ళల్లో వాళ్ళు పాతకాలం వంటగా చేసుకుంటుండేవాళ్ళు. కొబ్బరి చిప్ప దొరికితే చాలు, కొబ్బరికాయలు ఇంట్లో ఉంటాయి, బియ్యం ఇంట్లో ఉంటుంది, బెల్లం ఉంటుంది, దాంతో స్వీట్ చేసి పడేసేవాళ్ళు. ఏం స్వీట్ ఇది అని కనుక అడిగితే కొబ్బరి జున్ను అనేవాళ్ళు అనమాట మేము పల్లెటూళ్ళల్లో ఉన్నప్పుడు. అందుకని నేను కూడా దాన్ని అలాగే పిలుస్తున్నాను. చాలా రేర్గా చేసుకుంటుంటారు ఈ ఐటము. ముందుగా మనము ఒక ఈ గ్లాస్తో ఈ గ్లాసుడు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ముందు ఒక 3-4 అవర్స్ కనీసం బియ్యం నానేలాగా బియ్యం నానబెట్టుకోవాలి. అలాగే ఒక కొబ్బరికాయని, పచ్చి కొబ్బరికాయ, ఎండిపోయిన డ్రై కొబ్బరికాయ కాదు, పచ్చి కొబ్బరికాయని తీసుకొని కనుక కొడితే మనకి ఆ కొబ్బరి మిక్సీలో వేసుకుంటే ఈ గ్లాసుడు కొబ్బరి పొడి రావాలి. ఇదిగోండి, పొడి పొడిగా మెత్తగా రావాలన్నమాట ఇదాగా. అందుకని అది తర్వాత ఒక 10 యాలక్కాయలు పొడి చేసుకున్నాను. దీంట్లోకి ఇంత గ్లాస్తోనే నిండా బెల్లం తీసుకోండి, తరిగిన బెల్లం తీసుకోండి. నేను ఆ బెల్లాన్ని ఏం చేశానంటే కొంచెం డస్ట్గా ఉంది కదా అని చెప్పేసి కరగబెట్టేసి ఆ జ్యూస్ తీసుకున్నాను నేను. ఆ జ్యూసు బెల్లం గడ్డల బదులు బెల్లం జ్యూస్ వేస్తాను. ఎందుకంటే మట్టి ఇసుక అన్నీ వచ్చేసి స్వీట్ నోటి కింద పెట్టుకోగానే కరకరలాడుతుంటుంది. అందుకని చెప్పేసి నేను బెల్లాన్ని కొంచెంగా కరగబెట్టాను. ఆ కరిగితే మనం నెట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఈ గ్లాస్తో గ్లాసుడు బియ్యం, ఇదే గ్లాస్తో గ్లాసుడు కొబ్బరి, ఇదే గ్లాస్తో గ్లాసుడు బెల్లం పొడి, ఈ మూడు సమానంగా తీసుకోవాలి. యాలక్కాయలు వేసుకోవాలి. మనం జున్నులో మమ్మల్ని కూడా యాలక్కాయలు మిరియాలు వేసుకుంటాం కదా, అలాగే ఇందులో కూడా కొద్దిగా ఒక 4-5 మిరియాలు, కొద్దిగా ఒక 10 యాలక్కాయలు పొడి చేసి పెట్టుకున్నాను దీంట్లోకి. ఇంకా ఇప్పుడు ఈ వేసుకోవడానికి ఒక గిన్నెకి నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఇందులో ఇప్పుడు మనం కలిపినటువంటివన్నీ వేసి కొబ్బరి, బియ్యం పిండి, బెల్లం అన్నీ కలిపి దీంట్లో మిక్స్ చేసుకొని ఈ డిష్లోకి వంపుకుందాం. బియ్యము మెత్తగా నీళ్లు కలపద్దు, ఎందుకంటే ఆల్రెడీ బెల్లంలో కొంచెం పలచగా ఉంది కదా, జ్యూసీగా ఉంది కదా, అందుకని ఈ రకంగా మొత్తం మూడు కూడా ఈక్వల్గా తీసుకుందాం. తీసుకొని ముందుగా ఈ బియ్యపిండి మెత్తగా రుబ్బుకోండి, వాటర్ తగలకుండా బాగా మెత్తగా వచ్చేలాగా మీ మిక్సీ వేసుకోండి. దాంట్లోకి మనం కొంచెం బెల్లం రసం, ఒకవేళ నీళ్ళు ఏమైనా కలపాలనుకున్నప్పుడు మనం ఈ బెల్లం రసం యాడ్ చేయండి. అప్పుడు వాటర్ లేకుండా బెల్లం నీళ్ళతో మనం రుబ్బుకుంటాం. మెత్తగా రుబ్బాలి పిండి, అలా అని మరీ మెత్తగా పేస్ట్ లాగా వద్దు, లైట్ కొంచెం బరగ్గా ఉండేలాగా రుబ్బుకోండి. దాంట్లోకి ఇప్పుడు మనం ఈ పిండి బెల్లం కలిపిన దాంట్లోకి ఈ కొబ్బరి వేసేస్తున్నాను.
కొంచెంగా ఈ బెల్లం పాకం కూడా దీంట్లో కలుపుకుందాం, ఎందుకంటే స్వీట్నెస్ చాలాలి కదా, లేకపోతే స్వీట్నెస్ తగ్గిపోతుంది. అందుకని ఈ బెల్లం రసం మొత్తం మనం ఆ గ్లాసుడు బెల్లము రసంగా చేసుకున్నాం కదా నెట్ చేసుకోవడానికి వీలుగా, అది మొత్తం ఇందులో బియ్యపిండిలో యాడ్ చేసుకుందాం. ఇలా చక్కగా మొత్తం అంతా కలిసిపోయింది. ఇందులోకి యాలక్కాయలు, మిరియాలు దంచినటువంటి పొడి వేసుకుందాం. మీకు అచ్చంగా అది చూడడానికి జున్ను లాగానే ఉంటుంది, తింటుంటే మటుకు ఈ కొబ్బరి నోటి కిందకి వచ్చేసేసి పంటి కిందకి వచ్చేసేసి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. బాగుంది, ఏదో వెరైటీగా ఉంది అనిపిస్తుంది. ఈ జనరేషన్ వాళ్ళకి సాధారణంగా ఇది ఐటెం తెలీదు, అందుకని నేను చూపిస్తున్నాను. మనం ఏ పాత్రతో అయితే చేసుకుందాం అనుకున్నామో ఆ పాత్రకి లోపల కొంచెం నెయ్యి రాసుకోండి, ఎందుకంటే ఇది ఉడికిన తర్వాత మనకి ఊడి రావాలంటే కొంచెం ఆయిల్ ఉండాలన్నమాట. అందుకని ఆ నెయ్యి రాసుకోండి. మీకు ఒకవేళ జీడిపప్పులు కానీ బాదం పప్పులు కానీ ఇలా ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఇష్టమైనట్టయితే పైన వేసుకుంటే అన్నీ లోపలికి మునిగిపోతాయి, మధ్యలోకి వెళ్ళిపోతాయి, కనిపించవు. అందుకని అడుగుని ఇలా పెట్టుకొని అన్నీ పరుచుకున్నట్టుగా పెట్టుకొని దానిపైన మనం ఈ బెల్లము, బెల్లము బియ్యము కొబ్బరి వేసినటువంటి ఈ లిక్విడ్ని పేస్ట్ని మనం దీంట్లోకి తీసేసుకుందాం. ఈ మిక్స్ చేసినటువంటి అన్ని రకాలు మిక్స్ చేసినటువంటి మిక్సర్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. గిన్నె బాగా ఉడికేలాగా విశాలంగా ఉండాలి. దీంట్లో డిష్లోకి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్నాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని అచ్చం జున్నులాగానే కన్నా దీనికి పెద్ద తేడా ఏం లేదు, జస్ట్ ఇంగ్రీడియంట్స్ తేడా రావడం తప్ప. అదేమో జున్ను పాలు, పంచదార, యాలక్కాయలు వేస్ట్ చేసుకుంటున్నాము. ఇదేమో కొబ్బరి, బియ్యము, బెల్లం వేస్ట్ చేసుకుంటాం. ఇప్పుడు ఈ గిన్నె మీదకి గిన్నెని ఇలా కుక్కర్లో పెట్టుకుందాం. కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం.
తర్వాత మనం లిడ్ పెట్టుకుందాము. ఇది బియ్యం కంటెంట్ కనుక మనం కొంచెం ఎక్కువసేపు ఉడకనివ్వాలి. మామూలుగా కుక్కర్లో జున్నులాగా కాకుండా ఒక 8 విజిల్స్ రావాలి. విజిల్ పెట్టుకోవాలి దీనిపైన. మనం పాలతో చేసుకున్న జున్ను అయితే విజిల్ అక్కర్లేదు, ఓన్లీ స్టీమ్ మాత్రం వస్తే చాలు. కానీ దీనికి అలా కాదు, విజిల్స్ రావాలి. మామూలు రైస్ వండుకుంటే ఎట్లయితే 4 విజిల్స్ వస్తాయో దీనికి 8 విజిల్స్ రావాలి. అప్పటిదాకా మనము ఉడకనివ్వాలన్నమాట. స్టవ్ హైలోనే పెట్టుకొని ఉడకనిచ్చుకోండి. తర్వాత 8 విజిల్స్ వచ్చిన తర్వాత చూసుకొని ఆపేసేసేయండి. ఆపేసిన తర్వాత కూడా ఒక 2 గంటల పాటు దాన్ని ఆరనివ్వాలి. వెంటనే మనం తీసుకోవడానికి రాదు. ఆఫ్టర్ 2 అవర్స్ మనం ఇప్పుడు దీని గురించి మాట్లాడదాం. ప్రస్తుతానికి కుక్కర్లో స్వీట్ పెట్టి మూత పెట్టేసాను. ఇక్కడితో మనం వెయిట్ చేయాలన్నమాట. ఇదిగోండి, 2 గంటల జున్ను స్టార్ట్ చేసి పెట్టి మనం కుక్కర్లో 2 అవర్స్ అయిపోయింది. కుక్కర్ నుంచి మామూలుగా కుక్కర్ విజిల్ మటుకు వచ్చేస్తుంది బయటికి. ఒక పావు గంట 20 నిమిషాలు అవ్వగానే మనం విజిల్ తీసేసుకోవచ్చు. ఆ తర్వాత మనం దీన్ని చల్లారిన తర్వాత మనం కట్ చేసుకోవడానికి, బయటికి తీసుకోవడానికి ఒక 2 అవర్స్ బాగా కూల్ అవ్వాలి. ఆ వేడంతా పోయి మధ్యలో ఏదన్నా లిక్విడ్గా కొంచెం లూజ్ ఉన్నా మనం చాక్ కనుక పెట్టి కనుక నైఫ్ కనుక పెట్టి కనుక చూస్తే మనకి ఇలాగా అతుక్కోకుండా, ఎక్కడా కూడాను అతుక్కోకుండా ఉండాలన్నమాట. ఇలా అతుక్కుంటే మటుకు మనం మళ్ళా దాన్ని తీసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేలాగా మళ్ళీ కుక్కర్లో ఉంచుకోవడం కానీ, లేకపోతే కొంచెం పెనం వెచ్చబెట్టి పెనం మీద ఇది బౌల్ పెట్టి ఆ మధ్యలో ఉన్న పచ్చిదనం పోయేలాగా కొంచెంసేపు మూత పెట్టి హీట్ చేసుకోవడం కానీ ఏదైనా చేయొచ్చు. ఎలా చేసినప్పటికీ మొత్తానికి ఇబ్బంది ఉండదు, వస్తుంది, చక్కగా వస్తుంది. ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉన్నటువంటి ఐటము. మీరందరూ కూడా దీన్ని తయారు చేసి తీసుకుంటారని, రుచి చూస్తారని అనుకుంటున్నాను. మనం కావాలంటే దీంట్లోనే ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేసాను. యాలక్కాయలు, మిరియాల పొడి, జీడిపప్పు వేసాను. మీరందరూ కూడాను ఇలాగే కొబ్బరి ఒక గ్లాస్ కొబ్బరి అనుకోండి, తురిమిన కొబ్బరి, ఒక గ్లాసు బెల్లము, ఒక గ్లాసు బియ్యం నానబెట్టినటువంటి పిండి, రుబ్బినటువంటి పిండి, ఈ 3 ఐటమ్స్తోనే మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ తినటానికి చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేలాగా, ఫీల్ అయ్యేలాగా అంత రుచిగా ఉంటుంది. కనుక మీరందరూ చేసుకొని తిని ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. మరి ఉంటాను నేను.